నిధి ఎవరికి అనర్హులు అంటే ఎవరికి రావట్లేదు అంటే ప్రజాప్రతినిధులు అంటే ఎవరైతే పాలిటిక్స్లో ఉన్నారో వాళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఇప్పుడు కూడా జీతాలు పొందేవారు కావచ్చు, లేదంటే ఇంకా పెన్షన్ వస్తున్న వాళ్ళకి కావచ్చు, వాళ్ళకు కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అందట్లేదు. అగైన్ అగైన్ ఆదాయ పన్ను అంటే ఎవరైతే IT కడుతున్నారో వాళ్ళు అనర్హులు. అంటే ఐదేళ్లలో కనీసం వరుసగా రెండేళ్లు IT చెల్లించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇందులో అనర్హులు అనమాట. అండ్ కుటుంబంలో ఒకవేళ కంబైన్డ్ ఫ్యామిలీ అనుకోండి, ఆ కుటుంబంలో ఒకవేళ ఐదేళ్ల నుంచి ఈ IT కడుతుంటే అందులో ఒక్కరున్నా సరే ఆ కుటుంబానికి పూర్తిగా పథకం వర్తించదు. Then doctors, ఇంజనీర్లు, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, ఆర్కిటెక్ట్స్ ఇట్లా నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ పథకం వర్తించట్లేదు. అండ్ కుటుంబంలో ఎంతమంది రైతులు ఉన్నా సరే ఒక్కరికి మాత్రమే ఈ పెట్టుబడి సాయాన్ని పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద అందుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో దీనివల్ల సగానికి సగం అంటే చాలా వరకు ఒక ముప్పై శాతం వరకు రైతులు తగ్గిపోయే అవకాశం అయితే డెఫినెట్లీ కనిపిస్తోంది. ఇంకోటి కట్ ఆఫ్ కూడా ఎలా తీసుకుందాం అనుకుంటున్నారంటే ఏడెకరాల సీలింగ్ అంటే ఏడెకరాల వరకు ఉన్న వాళ్ళకే ఇవ్వాలి అనేది కూడా కొంత ఆలోచన చేస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. సో ఎన్ని ఎకరాలు ఒకవేళ రైతుకు ఎన్ని ఎకరాలున్నా సరే బట్ ఈ సీలింగ్ ఏదైతే ఉందో, రైతు సహాయం ఏదైతే ఉందో ఏడెకరాల వరకే ఇవ్వాలి అని కొంతవరకు నిర్ణయం తీసుకున్నట్టుగా అర్థమవుతోంది. ఎందుకంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద ఐదు ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకు మాత్రమే కేంద్ర సర్కార్ పెట్టుబడి సాయం అందిస్తోంది. సో రాష్ట్ర పథకంలోనూ ఒక భూమికి సీలింగ్ విధిస్తే బాగుంటుంది అన్నటువంటి ఆలోచన చేసింది ఎవరు? ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలోని మంత్రివర్గ ఉపసంఘం ఏదైతే ఏర్పాటైందో ఇవన్నీ కూడా సిఫార్సులు ప్రభుత్వానికి చేసినట్టుగా తెలుస్తోంది. అండ్ పది ఎకరాల లోపు భూమికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని యాక్చువల్లీ ఫస్ట్ అనుకున్నారు. కానీ అలా కాకుండా అటు పది కాదు ఇటు ఐదు కాదు, మిడిల్లో అంటే ఏడెకరాలు ఏడెకరాల వరకు సీలింగ్ విధిస్తే బెటర్గా ఉంటుందని ఒక ప్రాథమిక నిర్ణయానికి వచ్చినట్టుగా కూడా సమాచారం అందుతోంది. అండ్ పిఎం కిసాన్ పథకంలో ఐదు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతుకైతే పెట్టుబడి సాయం అందట్లేదు. రాష్ట్ర సర్కార్ ఏమనుకుంటుంది అంటే ఎంతన్నా భూమి ఉండని ఏడెకరాలకు మాత్రమే రైతు భరోసా సాయం అందించాలని ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా, అంటే ఒక సిఫార్సు ప్రభుత్వానికి ఉపసంగం చేసినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. అండ్ కుటుంబాన్ని ఒక కుటుంబం యూనిట్గా తీసుకోవాలన్న నిర్ణయం కూడా తీసుకున్నట్టు అనిపిస్తోంది. ఎందుకంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో కూడా ఒక కుటుంబం యూనిట్గా తీసుకున్నారు. సో రైతు రుణమాఫీకి కూడా కాంగ్రెస్ సర్కార్ ఇదే విధానాన్ని అనుసరించింది. ఒక కుటుంబాన్ని యూనిట్గా తీసుకుంది. అంటే ఒక కుటుంబం మొత్తానికి కలిపి రెండు లక్షల రుణమాఫీ మాఫీ చేసింది. అంటే ఆ కుటుంబంలో సపోజ్ ఇద్దరు కొడుకులు అండ్ తండ్రి ఉన్నారనుకోండి, అందులో అంటే డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళు రైతులాగా నమోదై ఉన్నా సరే ఆ కుటుంబం మొత్తానికి కలిపి, ఇప్పుడు సపోజ్ ఒక కుటుంబంలో ముగ్గురు ఉన్నారనుకోండి, వాళ్ళందరికీ కూడా రెండు లక్షలు, లక్షన్నర ఇట్లా ఒక్కొక్కరికి అట్లా ఉన్నా సరే ఆ కుటుంబం మొత్తాన్ని కూడా యూనిట్గా తీసుకుంది. సో అందుకనే చాలామందికి మాకు కాలేదు రుణమాఫీ, మాకు కాలేదు అని ఎందుకు అంటున్నారంటే ఇదే రీజన్. కుటుంబాన్ని యూనిట్గా తీసుకుంది. అంటే ఫ్యామిలీలో ఒక తండ్రి తర్వాత ఇద్దరు కొడుకులు ముగ్గురు కొడుకులు ఉంటే వాళ్ళ పేర్ల మీద కూడా లోన్స్ అయితే దొరికాయి, కానీ ఈ రుణమాఫీ మాత్రం అందరికీ కాలేదు. అదే రీజన్ రుణమాఫీ మాకు కాలేదు మాకు కాలేదు అన్నటువంటి వార్తలు. సో ఇప్పుడు రైతు భరోసా కూడా కుటుంబాన్నే యూనిట్గా తీసుకోవాలని ఒక నిర్ణయానికైతే వచ్చినట్టుగా చెప్తున్నారు. అంటే ఒక కుటుంబంలో ఎంతమంది పేర్ల మీద ఎంత భూమి ఉన్నా సరే ఆ కుటుంబం మొత్తానికి కలిపి కేవలం ఏడు ఎకరాలకి మాత్రమే ప్రభుత్వ సాయం అందేలా కసరత్తు చేస్తున్నట్టుగా మనకున్నటువంటి సోర్స్. అండ్ దాని తర్వాత గత ఐదేళ్లలో వరుసగా రెండేళ్ల పాటు కూడా ఎవరైతే ఆదాయ పన్ను అంటే IT చెల్లించిన వారు ఒకవేళ కుటుంబంలో ఒక్కరున్నా సరే ఆ కుటుంబానికి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇవ్వట్లేదు. అదే విధానాన్ని ఇప్పుడు రైతు భరోసాకు కూడా పెట్టాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా కూడా ఒక సమాచారం అయితే అందుతోంది. సో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఏదైతే కేంద్రం పాటిస్తోందో నియమ నిబంధనలు, సో అవన్నీ కూడా ఇప్పుడు రాష్ట్ర సర్కారు కూడా పాటించే అవకాశం చాలా అంటే చాలా ఎక్కువ మట్టుగా కనిపిస్తోంది. ఎందుకంటే నిజమైన రైతులు ఎవరైతే పంట పండించే రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఈ సాయం అందుతుంది అని ప్రభుత్వం నమ్ముతోంది. సో కాంగ్రెస్ సర్కార్ అయితే సంక్రాంతి నుంచి ఈ పథకాన్ని తీసుకురావాలని ఫిక్స్ అయి ఉంది కాబట్టి రైతు భరోసా పూర్తిగా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఏదైతే అమలు చేస్తోందో కేంద్ర సర్కార్, అవే నియమ నిబంధనలు మనం కూడా పెడితే సో అందరూ నిజమైన రైతులకు లబ్ధి పొందుతోంది అని నమ్ముతున్నట్టుగా అయితే మనకైతే అర్థమవుతోంది. సో మంత్రివర్గ ఉపసంఘం కూడా ఇవే సూచనలు ఇచ్చినట్టుగా మనకున్నటువంటి సోర్స్. సో ఒకవేళ ఈ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వ ఉద్యోగులు మొత్తం అందరికీ వర్తించకుండా పోతుందంటే అది కాదు. ఇందులో ఒకవేళ నాలుగో తరగతి ఉద్యోగులు అండ్ స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులు ఒకవేళ ఉంటే మాత్రం వాళ్ళని మినహాయించబోతున్నట్టు కూడా ఒక సమాచారం అయితే అందుతోంది. సో ఈ ఇవన్నీ కూడా ఎక్కువ మటుకి ఇవే నియమ నిబంధనలు ఉండబోతున్నట్టుగా మనకున్నటువంటి సోర్స్. అండ్ ఇప్పుడు కొత్త మార్గదర్శకాలతో రైతులకు ఏదైతే పెట్టుబడి సాయం చేయబోతున్నారో చాలా మట్టుకి తగ్గే అవకాశం అయితే కనిపిస్తోంది. ఎందుకంటే రాష్ట్రంలో మన రాష్ట్రంలో ఇప్పుడు పిఎం కిసాన్ సమ్మాన్ యోజన ద్వారా ముప్పై లక్షల మంది రైతులకు పెట్టుబడి సాయం అందుతోంది. అండ్ రైతు బంధు ద్వారా కోటి నలభై ఎనిమిది లక్షల డెబ్బై వేల నలభై ఐదు ఎకరాలకు సంబంధించి ఒక అరవై ఐదు లక్షల మంది రైతులకైతే సాయం అందుతూ వస్తోంది మొన్నటి వరకు కూడా. సో ఇవన్నీ లెక్కలేస్తే సగటున పదమూడు వేల కోట్ల చొప్పున ఒకవేళ ఎవ్రీ ఇయర్ ఖర్చు అయితే, సో ఆరేళ్లలో ఇప్పటి వరకు రైతులకు అందిన సాయం ఎంత అంటే ఎనభై వేల నాలుగు వందల యాభై మూడు కోట్లను ప్రభుత్వం ఇప్పటి వరకు చెల్లించింది, అంటే గత సర్కారు పూర్తిగా చెల్లించిన పరిస్థితి. సో ఇందులో ఇరవై ఒక్క వేల రెండు వందల ఎనభై మూడు కోట్లు పూర్తిగా సాగులో లేవు, అసలు పంటలు కూడా పండించట్లేదు. అంటే గుట్టలు కావచ్చు, రాళ్ళు కావచ్చు, భూములకు కూడా పూర్తిగా సాయం అందింది. రోడ్లు అనుకోండి, అసలు సాగులో లేనటువంటి భూములకు ఇవన్నిటికీ కూడా గతంలో సర్కార్ అసలు సాయం చేసింది, అవన్నీ కూడా వేస్ట్గా ఖర్చు చేసింది. అండ్ ఇప్పుడు రియల్ ఎస్టేట్ భూములుగా మారినటువంటి వాటికి కూడా ప్రభుత్వం చెల్లించింది. అండ్ ప్రజాప్రతినిధులు ఇట్లా IT కట్టిన వాళ్ళ అందరికీ కూడా చెల్లించింది. సో అవన్నీ తీసేస్తే చాలా వరకైతే ఇప్పుడు మూడు వేల కోట్ల నుంచి నాలుగు వేల కోట్ల మేర పెట్టుబడి సాయం తగ్గే అవకాశం ఉన్నట్టు ఇప్పుడు ఒక అంచనాకైతే ప్రభుత్వం వచ్చినట్టుగా చెప్తున్నారు. అంటే లాస్ట్ ఇయర్ వరకు, అంటే బీఆర్ఎస్ సర్కార్ హయాంలో వరకు పదమూడు వేల కోట్ల రూపాయలు ఏదైతే అందిందో వాళ్ళు ఐదు వేల ఎకరాల చొప్పున అందరికీ ఇచ్చిండ్రు, అంటే ఏ కట్ ఆఫ్ పెట్టుకోలేదు. ఇప్పుడు కట్ ఆఫ్ పెడుతూ ఏడెకరాల కట్ ఆఫ్ పెడుతూ ఆ తర్వాత వీళ్ళందరినీ తీసేసిన తర్వాత సర్కార్ మీద భారం ఎంత తగ్గుతుంది అంటే మూడు వేల కోట్ల నుంచి నాలుగు వేల కోట్ల మేర భారం తగ్గబోతుంది. అండ్ నిజమైన రైతులకైతే సాయం అందుతోంది అని పూర్తిగా అంటే ఇప్పుడు ఉన్నటువంటి సర్కార్ ఇవే పూర్తిగా రైతు భరోసా కింద నియమ నిబంధనలు పెట్టాలని ఒక ఆలోచన చేస్తున్నట్టుగా మనకున్నటువంటి సమాచారం. సో కొత్త సంవత్సరంలో సంక్రాంతి నుంచి అయితే రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది రాష్ట్ర సర్కార్. సో ఈ ముప్పైన మంత్రివర్గ సమావేశం జరగబోతోంది, క్యాబినెట్ సమావేశం జరగబోతోంది. ఆ క్యాబినెట్ సమావేశంలో పూర్తిగా రైతు భరోసాకు ఆమోదం తెలుపబోతోంది మంత్రివర్గం అంతా కూడా. సో రైతు భరోసా అమల్లో భాగంగా ప్రభుత్వం ఇవే విధి విధానాలు అనుసరించబోతోంది అనేటువంటిది పెద్ద ఎత్తున చర్చనైతే జరుగుతోంది. అండ్ నిజమైన సాగు రైతులు, నిజమైన రైతులు ఎవరు అని ఎలా గుర్తించబోతుంది అంటే, యాక్చువల్లీ రైతులు భూమిని సాగు చేశారో లేదో కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. అందుకని రైతులు భూమిని సాగు చేశారో లేదో తెలుసుకోవడానికి టెక్నాలజీని వాడబోతోంది. అంటే ప్రతి సీజన్లో శాటిలైట్ సర్వే చేయాలని నిర్ణయం అయితే సర్కార్ తీసుకున్నట్టుగా చెప్తున్నారు. ఇందుకోసం నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ వీళ్ళ సహకారాన్ని తీసుకోబోతున్నారు. అండ్ అదొకటే కాదు, ఆ తర్వాత మళ్ళీ సహాయ ఎవరైతే పూర్తిగా వ్యవసాయ అధికారులు ఎవరైతే ఉంటారో సహాయ వ్యవసాయ అధికారులు కూడా క్షేత్రస్థాయిలో అంటే గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి వీళ్ళందరూ పంట సాగు చేశారా లేదా అనేది కూడా క్రాస్ చెక్ చేసుకోబోతున్నారు. అంటే ఎన్ఆర్ఎస్సి ఒకవైపు శాటిలైట్ టెక్నాలజీని ఉపయోగించబోతున్నారు, అట్లాగే ఎంత భూమిలో ఏ పంట సాగు చేశాడనే వివరాలు కూడా ఇప్పుడు పూర్తిగా గ్రౌండ్ లెవెల్లో ఈ వ్యవసాయ అధికారులు వచ్చి ఆ నివేదికను సమర్పించి ఆ తర్వాతనే రైతు భరోసా డబ్బులను పూర్తిగా రైతులకు, నిజమైన సాగు చేసే రైతులకు విడుదల చెయ్యాలి అనే నిర్ణయానికి ప్రభుత్వం వచ్చినట్టుగా కూడా చెప్తున్నారు. సో దీని ప్రకారం అయితే ఖరీఫ్లో వచ్చే పెట్టుబడి సాయానికి అండ్ రబీలో అందే సాయానికి మధ్య కూడా చాలా తేడా ఉండబోతోంది. ఎందుకంటే రాష్ట్రంలో రబీలోనే అంటే యాసంగి పంటకే సాగు విస్తీర్ణం చాలా తగ్గిపోతూ ఉంటుంది. సో ఒక సీజన్ అంటే ఆరు నెలలకు ఒక అమౌంట్ అవుతుంది, ఇంకో ఆరు నెలలకు ఇంకో అమౌంట్ అవుతుంది. అంటే కొంత ప్రభుత్వం మీద భారం తగ్గుతుంది అనేది కూడా పూర్తిగా ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తున్నట్టుగా మనకున్నటువంటి అర్థమవుతుంది. సో ఇందులో ఒకటి ఏంటంటే ఒక కటాఫ్ని పెట్టుకున్నారు, అది చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే నిజమైన సాగు ఎవరైతే రైతులు చేస్తున్నారో వాళ్ళకే సాయం అందాలి, అది కూడా చాలా బాగుంది. ఆ తర్వాత డబ్బులు వేస్ట్ కాకుండా ఉండడానికి టెక్నాలజీని వాడబోతున్నారు. ఆ తర్వాత గ్రౌండ్ లెవెల్లో కూడా ఇంకో ఇంకోసారి గ్రౌండ్ లెవెల్లో అధికారులు వెళ్ళి చెక్ చేస్తున్నారు కాబట్టి ఇట్లా క్రాస్ చెకింగ్ అంతా అయిన తర్వాతనే రైతులకు ఇప్పుడు ఈ రైతు భరోసా అందించే అవకాశం ఉంది అనేటువంటిదైతే ఒక స్పష్టంగా అర్థమవుతున్న సిచ్యువేషన్. సో నిజంగానే మరి రైతులు దీన్ని యాక్సెప్ట్ చేస్తారా అనేది చూడాల్సిందే. ఆ తర్వాత కౌలు రైతులకు ఏదైతే ప్రామిస్ చేశారో కౌలు రైతులకు మాత్రం ఆదుకోవాల్సిన అవసరం డెఫినెట్లీ ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే కౌలు రైతులే చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎవరైతే భూమిని కలిగి ఉన్నారో వాళ్ళు అసలు పంటలు పండించట్లేదు. వేరే వేరే వాటిలల్లో వాళ్ళు జాబ్స్ అనుకోండి, ఇంకోటి అనుకోండి, దాంట్లో వెళ్ళిపోయారు. కానీ ఎవరైతే ఈ కౌలుకిచ్చి కౌలు రైతుల ద్వారా చేస్తున్నారో వాళ్ళను గుర్తించాల్సిన అవసరం డెఫినెట్లీ ఉంది. దీనికి మాత్రం నిజంగా గ్రౌండ్ లెవెల్లో కసరత్తు చాలా సీరియస్గా జరగాలి. కౌలు రైతులే చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు. సో ఏవైతే మీరు ప్రజాప్రతినిధులు తీసేశారు, గుట్టలకు రప్పలకు ఇవేవైతే తీసేసిండ్రో అవన్నీ అమౌంట్ని కూడా కౌలు రైతులు ఎవరైతే నిజమైన కౌలు చేసి పంటలు పండిస్తున్నారో వాళ్ళకి అందేలాగా చూడాలి అని అందరూ రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. దీనికి సంబంధించి సీరియస్గా గ్రౌండ్ వర్క్ చేయాల్సిన అవసరం కూడా ప్రభుత్వం మీద ఉంది అనేది అందరూ మాట్లాడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. నిజమైన రైతులని గుర్తించాలి, వాళ్ళకే నిజమైన రైతు భరోసా అందాలి అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతున్న పరిస్థితుల్లో మరి ఈ నెల ముప్పై తారీఖున క్యాబినెట్ సమావేశం జరగబోతోంది కాబట్టి అక్కడ పూర్తిగా నియమ నిబంధనలు ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి నియమ నిబంధనలే ఎక్కువ మటుకే ఉండబోతున్నాయి. అండ్ కౌలు రైతులకు కూడా ఎవరు ఏంటి అనేది కూడా అందులోనే ఫైనల్ అయ్యే అవకాశం. రైతు భరోసాకి సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఎందుకంటే సాగు చేసే రైతులకే ఈసారి నుంచి రైతు భరోసా ఇవ్వబోతున్నామని ప్రభుత్వం స్పష్టంగా చెప్పినటువంటి నేపథ్యంలో మరి కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, ఎన్ని ఎకరాలకు కట్ ఆఫ్ పెట్టబోతోంది, పెద్ద ఎత్తున ఇదే చర్చ జరుగుతోంది. యాక్చువల్లీ వీటికి కొన్ని నియమ నిబంధనలు కూడా రూపొందిస్తున్నారు. అది ఏంటి అంటే మనకందరికీ తెలుసు, కేంద్ర సర్కార్ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అని రైతులకు సహాయం చేస్తున్న పరిస్థితి. సో వాళ్ళు ఏవైతే నియమ నిబంధనలు పెట్టుకున్నారో అవే నియమ నిబంధనలు ఇక్కడ రైతు భరోసాకి కూడా పెట్టాలన్న ఆలోచన సర్కార్ చేస్తున్నట్టు కనిపిస్తోంది. ఎందుకంటే అందులో క్లియర్గా కొంతమందికి డెఫినెట్లీ రైతు అని చెప్పబడిన వాళ్ళు ఎవరైతే నిజమైన రైతులు ఉన్నారో అందులో కరెక్ట్గా గుర్తించారు అని రాష్ట్ర సర్కార్ విశ్వసిస్తోంది. అందులో భాగంగానే ఇప్పుడు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఎవరికి అనర్హులు అంటే ఎవరికి రావట్లేదు అంటే ప్రజాప్రతినిధులు అంటే ఎవరైతే పాలిటిక్స్లో ఉన్నారో వాళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఇప్పుడు కూడా జీతాలు పొందేవారు కావచ్చు, లేదంటే ఇంకా పెన్షన్ వస్తున్న వాళ్ళకి కావచ్చు, వాళ్ళకు కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అందట్లేదు. అగైన్ అగైన్ ఆదాయ పన్ను అంటే ఎవరైతే IT కడుతున్నారో వాళ్ళు అనర్హులు. అంటే ఐదేళ్లలో కనీసం వరుసగా రెండేళ్లు IT చెల్లించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇందులో అనర్హులు అనమాట. అండ్ కుటుంబంలో ఒకవేళ కంబైన్డ్ ఫ్యామిలీ అనుకోండి, ఆ కుటుంబంలో ఒకవేళ ఐదేళ్ల నుంచి ఈ IT కడుతుంటే అందులో ఒక్కరున్నా సరే ఆ కుటుంబానికి పూర్తిగా పథకం వర్తించదు. Then doctors, ఇంజనీర్లు, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, ఆర్కిటెక్ట్స్ ఇట్లా నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ పథకం వర్తించట్లేదు. అండ్ కుటుంబంలో ఎంతమంది రైతులు ఉన్నా సరే ఒక్కరికి మాత్రమే ఈ పెట్టుబడి సాయాన్ని పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద అందుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో దీనివల్ల సగానికి సగం అంటే చాలా వరకు ఒక ముప్పై శాతం వరకు రైతులు తగ్గిపోయే అవకాశం అయితే డెఫినెట్లీ కనిపిస్తోంది. ఇంకోటి కట్ ఆఫ్ కూడా ఎలా తీసుకుందాం అనుకుంటున్నారంటే ఏడెకరాల సీలింగ్ అంటే ఏడెకరాల వరకు ఉన్న వాళ్ళకే ఇవ్వాలి అనేది కూడా కొంత ఆలోచన చేస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. సో ఎన్ని ఎకరాలు ఒకవేళ రైతుకు ఎన్ని ఎకరాలు ఉన్నా సరే బట్ ఈ సీలింగ్ ఏదైతే ఉందో, రైతు సహాయం ఏదైతే ఉందో ఏడెకరాల వరకే ఇవ్వాలి అని కొంతవరకు నిర్ణయం తీసుకున్నట్టుగా అర్థమవుతోంది. ఎందుకంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద ఐదు ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకు మాత్రమే కేంద్ర సర్కార్ పెట్టుబడి సాయం అందిస్తోంది. సో రాష్ట్ర పథకంలోనూ ఒక భూమికి సీలింగ్ విధిస్తే బాగుంటుంది అన్నటువంటి ఆలోచన చేసింది ఎవరు? ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలోని మంత్రివర్గ ఉపసంఘం ఏదైతే ఏర్పాటైందో ఇవన్నీ కూడా సిఫార్సులు ప్రభుత్వానికి చేసినట్టుగా తెలుస్తోంది. అండ్ పది ఎకరాల లోపు భూమికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని యాక్చువల్లీ ఫస్ట్ అనుకున్నారు. కానీ అలా కాకుండా అటు పది కాదు ఇటు ఐదు కాదు, మిడిల్లో అంటే ఏడెకరాలు ఏడెకరాల వరకు సీలింగ్ విధిస్తే బెటర్గా ఉంటుందని ఒక ప్రాథమిక నిర్ణయానికి వచ్చినట్టుగా కూడా సమాచారం అందుతోంది. అండ్ పిఎం కిసాన్ పథకంలో ఐదెకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతుకైతే పెట్టుబడి సాయం అందట్లేదు. రాష్ట్ర సర్కార్ ఏమనుకుంటుంది అంటే ఎంతన్నా భూమి ఉండని ఏడెకరాలకు మాత్రమే రైతు భరోసా సాయం అందించాలని ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా, అంటే ఒక సిఫార్సు ప్రభుత్వానికి ఉపసంగం చేసినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. అండ్ కుటుంబాన్ని ఒక కుటుంబం యూనిట్గా తీసుకోవాలన్న నిర్ణయం కూడా తీసుకున్నట్టు అనిపిస్తోంది. ఎందుకంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో కూడా ఒక కుటుంబం యూనిట్గా తీసుకున్నారు. సో రైతు రుణమాఫీకి కూడా కాంగ్రెస్ సర్కార్ ఇదే విధానాన్ని అనుసరించింది. ఒక కుటుంబాన్ని యూనిట్గా తీసుకుంది. అంటే ఒక కుటుంబం మొత్తానికి కలిపి రెండు లక్షల రుణమాఫీ మాఫీ చేసింది. అంటే ఆ కుటుంబంలో సపోజ్ ఇద్దరు కొడుకులు అండ్ తండ్రి ఉన్నారనుకోండి, అందులో అంటే డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళు రైతులాగా నమోదై ఉన్నా సరే ఆ కుటుంబం మొత్తానికి కలిపి ఇప్పుడు సపోజ్ ఒక కుటుంబంలో ముగ్గురు ఉన్నారనుకోండి, వాళ్ళందరికీ కూడా రెండు లక్షలు, లక్షన్నర ఇట్లా.